అన్నీ అయినాయి. సాగు చేయలే, దినాలు చేయలే, ఏం చేయలే. నా బిడ్డ చేసింది, నా బిడ్డనే ఖర్చు పెట్టింది, నా బిడ్డనే అన్నీ చేసింది. ఇప్పుడు నాకు ఆస్తి, నన్ను చూడరంటే కానీ నా ఆస్తి కావాలంటే నేను ఎందుకు ఇస్తా సార్? నా మొగుడు సంపాదించిందే కదా, నా మొగుడు సంపాదించింది నేను తిన్నాకనే కదా వాళ్ళకి అయ్యేది. మమ్మల్ని నన్ను చూసుకోరట కానీ వాళ్ళకి నేను ఆస్తి ఇవ్వాలంట. ముందు ముందు ఎట్లా ఇస్తా నేను ఆస్తి? ఇయ్యే కదా. అట్లానే అన్నా కానీ వీటికి నన్ను కోర్టులో వేసి నన్ను అక్కడ ఇక్కడ అన్ని ఇంటికి తిప్పుతున్నారు, తిప్పరాని తావులకు తిప్పుతున్నారు. ఓ దాన్ని పెట్టి ఈడ పెట్టి ఆడ పెట్టి అన్నీ చేసి నన్ను అది చేస్తున్నారు. ఒక్క రూపాయి లేకుండా చేసిండు. చిన్న కొడుకు నాతానే ఉండేది, అన్ని ఆడు తిన్నాడు, నా సొమ్ములన్నీ గుంజుకున్నాడు, అవన్నీ గుంజుకున్నాడు, తండ్రి ఇవన్నీ గుంజుకున్నాడు. లాస్ట్కు మా ఇద్దరిని నిలగొట్టిండ్రు. వచ్చినాక బిడ్డ ఇంటికి వచ్చిండు. మా ఆయన ఏడు ఉండాలని ఏడు చేయాలని బాధపడకుండా ఉంటూ ఉండి ఇంట్లోనే చచ్చిపోయింది. మా ఆయన చచ్చిపోతే కూడా ఎవరికి కబురు చేయలే, ఏం చేయలే. బిడ్డింటికి చచ్చిపోయిండ్రని ఆ ఇజ్జత్ పోతుందని ముండా కొడుకులు నన్ను అది చేసిండ్రు.
మీ పెద్ద కొడుకు పేరు ఏందమ్మా?
అనిలు
మీ కొడుకుల పేర్లు చెప్పి ఏం చేస్తారో వాళ్ళు చెప్పమ్మ.
ఏం చేస్తారు సార్ ఇద్దరు.
మీ పెద్ద కొడుకు పేరు?